ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవదూతల సిద్ధాంతంలో ఐదవ భాగాన్ని మనం చూసుకుందాం. ఈ ఐదవ భాగంలో దేవదూతల పరిచర్య, పాత నిబంధనలో దేవదూతల పరిచర్య గురించి మనం చూసుకుందాం. పాత నిబంధనలో దేవదూతల పరిచర్య వివిధ పాత్రలు మరియు విధుల ద్వారా చిత్రీకరించబడింది. దేవుని ప్రణాళిక మరియు మానవత్వంతో పరస్పర చర్యలలో వారి ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. వారి పరిచర్యలోని కొన్ని ముఖ్య అంశాలు ఇక్కడ ఉన్నాయి. మొదటగా ఆ ముఖ్యాంశాలు మనం చూస్తే 5 రకాలుగా మనము చూడవచ్చు పరిచర్యలు. మొదటగా దేవుని దూతలు. దేవదూతలు తరచుగా దైవదూతలుగా పనిచేస్తారు. ముఖ్యమైన ప్రకటనలు లేదా వెల్లడిని అందజేస్తారు. గుర్తించదగిన ఉదాహరణలు: గాబ్రియేల్, అతను దర్శనాలను వివరించడానికి దానియేలుకి కనిపించాడు. ఉదాహరణకు దానియేలు గ్రంథంలో 8వ అధ్యాయం 16వ వచనంలో మనము చూడవచ్చు. మరియు తర్వాత కొత్త నిబంధనలో మరియమ్మకు కనిపిస్తాడు, కానీ అతని మూలాలు ప్రవచన గ్రంథాలలో కనిపిస్తాయి. అబ్రహాముకు దేవదూతలు ఆదికాండంలో 18వ అధ్యాయంలో ముగ్గురు సందర్శకులు దేవదూతలుగా అన్వయించబడ్డారు. శారా రాబోయే గర్భం గురించి వార్తలను తీసుకువచ్చారు మరియు సొదొమ యొక్క రాబోయే విధ్వంసం గురించి అబ్రహామును హెచ్చరిస్తారు. రెండవదిగా సంరక్షకులు మరియు రక్షకులు. దేవదూతలు వ్యక్తులు లేదా దేశాలను రక్షించే సంరక్షకులుగా చిత్రీకరించబడ్డారు. కీర్తన 91:11 నుంచి 12 వచనాలను మనం గమనిస్తే విశ్వాసులను కాపాడమని దేవుడు తన దేవదూతలకు ఆజ్ఞాపించాడని కీర్తనకర్త నొక్కి చెప్పాడు. దానియేలు 6వ అధ్యాయంలో ఒక దూత దానియేలును సింహాల గుహలో రక్షిస్తాడు, సింహాల నోళ్లను మూసివేస్తాడు. మూడవదిగా యోధులు మరియు తీర్పు ఏజెంట్లు. దేవదూతలు పాపము మరియు తిరుగుబాటుకు వ్యతిరేకంగా దేవుని తీర్పును అమలు చేసే యోధులుగా చిత్రీకరించబడ్డారు. సొదొమ మరియు గొమొర్రా ఈ నగరాలను నాశనం చేయడానికి దేవదూతలు పంపబడ్డారు. ఆదికాండం 19వ అధ్యాయంలో మనం గమనించవచ్చు. దైవిక తీర్పులో వారి పాత్రను వివరిస్తుంది. అషూరియన్ సైన్యాలను సైన్యాన్ని రెండవ రాజులు 19వ అధ్యాయము 35వ వచనంలో ఒక దేవదూత 1,85,000 మందిని అసూరియులను సైన్యాన్ని మరి సైనికులను కొట్టి వారి శక్తిని మరియు వారి అధికారాన్ని ప్రదర్శించాడు. నాలుగవదిగా ఆరాధన మరియు ప్రశంసలు. దేవదూతలు దేవుణ్ణి ఆరాధించే, మహిమపరిచే జీవులుగా చిత్రీకరించబడ్డారు. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో సెరాఫులు దేవుని సింహాసనాన్ని చుట్టుముట్టారు. ఆయన స్తుతులు పాడుతూ మరియు ఆయన పవిత్రతను నొక్కి చెప్పారు. యెహెజ్కేలు మొదటి అధ్యాయంలో యెహెజ్కేలు దర్శనంలోని జీవులు కూడా దేవుణ్ణి ఆరాధిస్తాయి. ఖగోళ ఆరాధనలో దేవదూతల పాత్రను హైలైట్ చేస్తుంది. ఐదవదిగా మార్గదర్శకత్వం మరియు దిశ. దేవదూతలు దేవుని ప్రణాళికలను నెరవేర్చడంలో వ్యక్తులకు మార్గదర్శకత్వాన్ని అందిస్తారు. ఒక దేవదూత ఇశ్రాయేలులకు మార్గనిర్దేశం చేస్తాడు. నిర్గమకాండము 23వ అధ్యాయం 20వ వచనంలో ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశానికి వారి ప్రయాణంలో వారికి మార్గనిర్దేశం చేయడానికి మరియు రక్షించడానికి ఒక దేవదూతను పంపుతానని దేవుడు వాగ్దానం చేశాడు. కలలో యోసేపు ప్రధానంగా కొత్త నిబంధనలలో చూసినప్పుడు జోసెఫ్ యొక్క దర్శనాలు ఇశ్రాయేలు వంశానికి మార్గనిర్దేశం చేసే దేవదూతల ఉనికిలో పాతుకుపోయాయి. తీర్మానం: మొత్తం మీద పాత నిబంధనలోని దేవదూతల పరిచర్య దూతలుగా, రక్షకులుగా, యోధులుగా మరియు ఆరాధికులుగా వారి విభిన్న పాత్రలను వివరిస్తుంది. మానవాళితో దేవుని సంబంధాన్ని మరియు విమోచన కోసం ఆయన విస్తృతమైన ప్రణాళికను వివరించడంలో వారి అంతర్భాగాన్ని నొక్కి చెబుతుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.